నమస్కారం, వార్తలకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. జమ్మూ కాశ్మీర్లో చినాబ్ నదిపై నిర్మితమైన అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిని ప్రారంభించిన ప్రధాని మోదీ. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే బ్రిడ్జి ప్రారంభంపై C M Chandrababu tweet. Chenab railway వంతెన నిర్మాణం అద్భుతమంటూ ప్రధాని మోదీకి అభినందనలు తెలియజేసిన సీఎం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ కళ్యాణ్ ను అరెస్టు చేయాలని వెల్లడి. పవన్ పాటించే సనాతన ధర్మం క్రూరమైనదని, అరాచకమైనదని, ఎవరు దాన్ని సమర్థించినా వాళ్లను కూడా అరెస్టు చేయాలని వ్యాఖ్య. విద్య, వైద్య, విజ్ఞాన, ఉపాధి వికాస రంగాల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ వెల్లడి. పేదల పాలిట వరమైన ఆర్టీసీ సేవలు ఆగవని కేంద్రంతో నిరంతర సంప్రదింపులు జరుపుతున్నామని లోకేష్ వివరణ. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే బ్రిడ్జి ప్రారంభంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ట్వీట్ చేశారు. చినాబ్ రైల్వే వంతెన నిర్మాణం అద్భుతమంటూ ప్రధాని మోదీకి సీఎం అభినందనలు తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ కళ్యాణ్ ను అరెస్టు చేయాలని అన్నారు. పవన్ కళ్యాణ్ పాటించే సనాతన ధర్మం క్రూరమైనదని, అరాచకమైనదని, ఎవరు దాన్ని సమర్థించినా వాళ్లను కూడా అరెస్టు చేయాలని చెప్పారు. సనాతన ధర్మంలో విడాకులే లేనప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా విడాకులు తీసుకున్నాడని ఆయన ప్రశ్నించారు. సనాతన ధర్మాన్ని విమర్శించే వారిపై పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలంటున్నారు. కానీ ఆ ధర్మాన్ని సమర్థించే వారిని శిక్షించాలని నొక్కి వక్కాణించారు.
సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం. అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్ళిళ్ళు అని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద విమర్శిస్తున్నారు. నేను దాని దగ్గరికి పోలే. సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న అది. సనాతన ధర్మంలో విడాకులు లేదు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా, ఎంత ఏడిపించినా, వాడు ఎంత ఏదో పని చేసినా అతనితోనే కాపురం చేయాలి. భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని, భర్త చనిపోతే చితిమంటల పైన భార్యని కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం. అలాంటి సారాంశం నెత్తికెక్కించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెత్తికి విడాకులు ఎట్లా ఇచ్చారని చెప్పేసి అడిగిన ప్రశ్న. నేను నేను ముగ్గురు ఒకసారి పెళ్లి చేసుకొని చెప్పలే. విడాకులు తీసుకొని పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, అదే నాకు ఇప్పుడు తెలుసు. నేను దాని వరకు ఎప్పుడు పోలే, నేను ఫస్ట్ టైం అంటున్నా. సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకెందుకు అది వర్తిస్తాను అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చెప్తున్నాను, అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం. అది ఆ అనా ధర్మ భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది. అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది. ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్న అరెస్ట్ చేయండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. నేను చెప్తున్నా, సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ సహా వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. అది మన సెక్యులరిజానికి, ప్రజాస్వామ్యానికి, మన రాజ్యాంగానికి అద్దం పట్టే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి స- సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు, సమాజం సమర్థించే వాళ్ళని చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నా.
విద్య, వైద్య, విజ్ఞాన, ఉపాధి వికాస రంగాల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల జిల్లాలతో పాటు తెలంగాణలోని మహబూబ్ నగర్ వంటి ప్రాంతాల్లో ఆర్డీటీ ద్వారా కార్యక్రమాలు జరుగుతున్నాయని మంత్రి లోకేష్ తెలిపారు. పర్యావరణాన్ని ప్రతి ఒక్కరూ పరిరక్షించాలని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. సెంట్రల్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా కాలుష్యాన్ని నియంత్రించేటువంటి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని తెలిపారు.
వర్ధిల్లాలి బోండా ఉమన్న నాయకత్వం, ఎమ్మెల్యే బోండా ఉమన్న నాయకత్వం, ప్రజల మనిషి బోండా ఉమన్న నాయకత్వం, వర్ధిల్లాలి బోండా బోండం. ఏ ఏదే రాము.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో కోటి మొక్కలు నాటాలని ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో దాన్ని సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటి ముందు, ప్రతి పార్కుల్లో కూడా పెద్ద ఎత్తున అన్ని ప్రధాన రోడ్లలో కూడా రోడ్ సైడ్లు మొక్కలు నాటుతూ ఉన్నాం. ఈరోజు ఇరవై ఏడో డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు జయరాజు కానీ, ప్రధాన కార్యదర్శి సురేష్, నవనీతం సాంబశివరావు, అలాగే రుక్మిణి, ఇంకా డివిజన్ నాయకులు అందరి ఆధ్వర్యంలో జనసేన నాగరాజు, రమణ, మరి సాయి వీళ్ళందరూ ఆధ్వర్యంలో శివ, అలాగే అమరావతి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పార్కులో పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరిగింది. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గానికి పెద్ద వనంగా మార్చడమే లక్ష్యంగా ఎన్ని లక్షల మొక్కలైనా సరే ఇక్కడ పాతడానికి సిద్ధంగా ఉన్నాం. కార్పొరేషన్ అధికారులు సిద్ధం చేశారు. దాన్ని మనం ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలు బాధ్యత తీసుకొని తమ ఇంటి ఆవరణలో, ఇంటి ముందు, రోడ్డు మీద మొక్కలు నాటి ఆ మొక్కలు సంరక్షించాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. మొక్కలే మనకి ప్రాణవాయువునిచ్చేది కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున ఈ ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయమని ప్రజల్ని కోరుతున్నాం.
మానవ మనుగడపై పర్యావరణం అత్యంత ప్రభావాన్ని కలిగి ఉంటుందని, పర్యావరణం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Penumatsa Durgabhavani, K B N colleges administrative officer V నారాయణలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య, కేబీఎన్ ఎన్సీసీ టీం సంయుక్తంగా ఆధ్వర్యంలో మొక్కలు పంపిణీ చేయడం ఆహ్వానించదగ్గ విషయమని తెలిపారు.
నమస్కారం. నా పేరు doctor V Narayanarao, administrative officer, S K P V group of institutions. మరి ఈ రోజున ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మరి కేబిఎన్ కళాశాలలో మరి భారత మహిళా సమాఖ్య, అలాగే కేబిఎన్ కళాశాల ఎన్ఎస్ఎస్, ఎన్సిసి విద్యార్థిని విద్యార్థులు ఆ శాఖల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా ఏర్పాటు చేయటం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ప్రతి పౌరుడు కూడా, ప్రతి భారతీయుడు, అలాగే ప్రతి ప్రాంతంలో కూడా మొక్కలు పెంచడం అనేది ఎంతో అవసరం. ఈ రోజున గ్లోబల్ వార్మింగ్ అనేది చాలా పెరిగిపోవటం వలన విజయవాడ లాంటి ప్రాంతాల్లోనే మరి సమ్మర్లో నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వస్తుంది. మరి మరి కొన్ని ప్రాంతాల్లో అయితే అది యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ కూడా నమోదవుతూ మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ అత్యధిక ఉష్ణోగ్రత వలన మనకి మరి మామూలు అన్నీ కూడా ఈ మంచు పర్వతాలు, మంచు కొండలు అనేవి కరిగిపోవటం ద్వారా సముద్ర మట్టాలు అనేవి విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉంది. మరి ఈ టెంపరేచర్ అనేది యాభై డిగ్రీలు టచ్ అయినట్లయితే మరి ధ్రువ ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచు అంతా కూడా కరిగిపోయి మరి సముద్రం ఒడ్డున ఉన్నటువంటి దాదాపుగా కోట్లాది మంది సముద్ర తీర ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా సముద్ర తీర ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా మనకి ముంబై కానీ, మద్రాసు కానీ, విశాఖపట్నం కానీ ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా సముద్రం ఒడ్డున బాగా డెవలప్డ్ నగరాలు కూడా ఉన్నాయి. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా అలాగే అభివృద్ధి చెందిన నగరాలన్నీ కూడా సముద్ర తీర ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఎప్పుడైతే టెంపరేచర్ యాభై డిగ్రీలు పెరిగిపోయిందో మరి ధ్రువ ప్రాంతాల్లో ఉన్న మంచు అంతా కూడా కరిగిపోయి నీటి మట్టం అనే సముద్ర నీటి మట్టం మరి మూడు నుంచి నాలుగు మీటర్లు ఎత్తు పెరిగినట్లయితే మరి ఇప్పుడున్నటువంటి ఎనిమిది వందల మంది కోట్ల పైగా ఉన్న ప్రపంచ జనాభాలో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా పది నుంచి ఇరవై శాతం జనాభా నీటి మట్టంలో వాళ్ళు కూడా మునిగిపోవటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ నివాస యోగ్యాలన్నీ కూడా, నివాస ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవటానికి అవకాశం ఉంటుందని మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యావరణ పర్యావరణ శాస్త్రవేత్తలు మనందరికీ కూడా ఎప్పటికప్పుడు కూడా మన జాగ్రత్త తీసుకోమని హెచ్చరిస్తూ ఉన్నారు. ఆ దిశగా ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి కానీ, ప్రపంచ దేశాలు కానీ, మరీ ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలు, ముఖ్యంగా భారతదేశంలో జనాభా ఎక్కువ కనుక భారతదేశ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి లేకపోయినట్లయితే రానున్న రోజుల్లో మానవాళికి పెను పెనుముప్పుగా మరి ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది మారేటువంటి ప్రమాదం ఉంది. కనుక ప్రతి ఒక్కరు ఆ దిశగా అందరూ కూడా మొక్కలు నాటండి, గ్రీనరీ పెంచండి, మన వాయు కాలుష్యాన్ని తగ్గించండి, వేడిని తగ్గించండి, తద్వారా గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలని మరి కేబిఎన్ కళాశాల తరఫున మేము అందరం కూడా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి.
కేబిఎన్ కాలేజీ ఎన్ఎస్ఎస్, ఎన్సిసి మరియు ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మరి సుమారుగా ఒక రెండు వందల యాభై మంది దాకా స్టూడెంట్స్కి మనం మొక్కలు పంపిణీ చేయటమే కాకుండా మొక్కలు కూడా ప్రత్యేకంగా ఇక్కడ నాటించడం జరిగింది. అంటే ఇక్కడ ప్రత్యేకంగా కేబిఎన్ కాలేజీ వాళ్ళ యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి, దాంతోపాటుగా రానున్న తరాలకు కూడా ఒక చక్కటి అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ సందర్భంగా మా కేబిఎన్ కాలేజీ మేనేజ్మెంట్ కూడా ఎప్పుడు ఇట్లాంటి విషయాల్లో ముందుంటారండి. ఎన్ఎస్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ కేబిఎన్ కాలేజీలో నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా సమయ సమైక్య వారి సంయుక్త ఆధ్వర్యంలో వారి యొక్క సంకల్పాన్ని దృష్టిలో పెట్టుకొని సత్సంకల్పంగా భావించి వారితో సంయుక్తంగా ఇక్కడ ఈరోజు ఇట్లా పంపిణీ చేయడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా రానున్న రోజుల్లో మరి పర్యావరణ హెచ్చరికలు కూడా బాగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి బాగా గ్లోబల్ వార్మింగ్ జరిగే అవకాశం ఉంది. మరి ఉత్తరాన భారతదేశంలో పెద్ద పెద్ద మంచుగడ్డలు కూడా కరిగిపోతున్నాయి, అంత మేరకు టెంపరేచర్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రతి విద్యార్థికి అవగాహన కల్పించాలి అనేటటువంటి ఆలోచనతో ఇట్లా మొక్కలు పంపిణీ చేయడం జరుగుతూ ఉందండి. ఇది మాత్రమే కాకుండా ఇంకా ప్రతిరోజు దీనికి సంబంధించి మేము ఇంకా ఉధృతంగా కార్యక్రమాలు చే చేసాం, చేస్తూ ఉన్నాం, చేయబోతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా పర్యావరణ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
ప్రతి ఒక్కరూ యోగా చేయటం వలన ఏకాగ్రత మరియు శారీరక దృఢత్వం పెరుగుతుందని, మానసిక ప్రశాంతత చేకూరుతుందని, తద్వారా చక్కని ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరూ సొంతం చేసుకోవచ్చని director general Andhra Pradesh doctor C M Trivikrama Varma వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగా దినోత్సవ కార్యక్రమాలలో అందరూ పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
Slowly down, relax, slowly down, relax. రిలాక్స్గా శ్వాసలు పీల్చండి, నిండుగా శ్వాస పీల్చండి. ఈ రెండు చేతుల్ని మీరు నిదానంగా గడ్డ మీద ఉండి మీ తొడల కింద పెట్టండి. శలభాసనం. ఇప్పుడు చేసినటువంటి భుజంగాసనం వల్ల బ్యాక్ రిలీఫ్ బాగా వస్తుంది. పడగ విప్పినటువంటి పాము, పాము తోక మీద వెన్నెముక మీద అంత పటిష్టంగా బలంగా నిలబడటానికి దాని వెన్నెముక బలంగా ఉండటం, దాన్ని బేస్ చేసుకుని మన ఋషులు మునులు డిజైన్ చేసినటువంటి పోస్చర్ భుజంగాసనం. చెస్ట్ రిలీఫ్ అవుతుంది, బ్రాంకియల్ ప్రాబ్లమ్స్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఓకే, నెక్స్ట్ మీ ఎడమ కాలుని నాభి వరకు పైకి లేపండి, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. ఎంతవరకు లేపగలిగితే అంతవరకు ఎడమ కాలు ఏకపాద శలభాసనము.
ముస్లింల త్యాగానికి, సత్యానికి సూచికగా నిలిచిన బక్రీద్ నాడు మహమ్మద్ ప్రవక్త బోధించిన సమానత్వాన్ని, సహోదర భావాన్ని చాటుదామని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. బక్రీద్ పండుగను పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు బక్రీద్కి ఒకరోజు ముందుగానే తెలుగుదేశం పార్టీ తరపున తోఫా పంచడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
రేపు బక్రీద్ సందర్భంగా మా మైనార్టీ నాయకులందరికీ, మా మైనార్టీ కుటుంబాలందరూ కూడా హృదయపూర్వక బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. రేపు బక్రీద్ బక్రీద్ అంటేనే పేదలకి అండగా ఉండటం, అనేక రకాలుగా మరి మైనార్టీ కుటుంబాలకి దానం చేయటం, ఏదైతే ఖురాన్ చెప్పిందో తమ సంపాదనలో కొంత భాగాన్ని మైనార్టీ పేద వర్గాల కోసం ఇస్తూ సహాయపడమని అల్లా ఆశించాడో, ఖురాను మనకు చెప్పిందో దాన్ని అమలు చేసే విధంగా అందరం కూడా ముందుకెళ్ళాలి. ఈరోజు బక్రీద్ సందర్భంగా యాభై తొమ్మిదో డివిజన్లో డివిజన్ ఇన్ఛార్జి జాన్వలి, అలాగే మా సోదరి పర్వీను, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు బంగారు నాయుడు, ప్రధాన కార్యదర్శి బుధాల్ సురేషు, అన్వరు, అందరూ మైనార్టీ నాయకులు ఈ రోజున మరి మహిళలందరికీ సరుకులు ఇవ్వటం, నిత్యావసర సరుకులు ఇవ్వటం సంతోషం. ఈ ప్రభుత్వం మైనార్టీల అభివృద్ధి కోసం, మైనార్టీల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. ప్రభుత్వ పరంగా చేయాల్సినన్ని ప్రభుత్వ పరంగా చేస్తాం. అలాగే మా మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిత్యం కూడా జరుగుతూ ఉంటాయి. అన్ని రకాలుగా మైనార్టీల అభ్యున్నతి కోసం అండగా ఉంటాం. కబ్రస్థాన్లు కానీ, మసీదులు కానీ, ఈద్గాలు కానీ, అలాగే కళ్యాణ మండపాలు కానీ అన్ని రకాలుగా మంచి మెరుగైన స్థితిలో తీసుకొచ్చి వాళ్ళకి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మైనార్టీ సోదరి సోదరీమణులందరికీ, పెద్దలందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర గారి ఆదేశాల మేరకు మైనార్టీలకి ఒకరోజు ముందే పండగ వాతావరణం తీసుకురావడం జరిగింది. మైనార్టీ పేద ప్రజలకు పండగ రోజు కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ, బియ్యం, అదేవిధంగా పాయసానికి సంబంధించినటువంటి అన్ని వస్తువులు ఈరోజు మైనార్టీ పేద ప్రజలకి యాభై తొమ్మిదవ డివిజన్ మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో మా విజయవాడ సెంట్రల్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి యాభై తొమ్మిదవ డివిజన్ మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజైనా సరే మైనార్టీలకు పక్షపాతిగా ఉంటూ, మైనార్టీలకు అండగా ఉంటూ, ప్రతి ఒక్క మైనార్టీ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో మైనార్టీలకు అన్ని అన్ని ఇటువంటి అన్ని విధాలైనా సరే పనులు చేసిందంటే అది ఏదైనా ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వంలో మైనార్టీలకి ప్రతి ఒక్కటి సంక్షేమ పథకం అందింది.
మైనార్టీలకు ఎల్లప్పుడూ కూడా అండగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. మా సెంట్రల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినటువంటి మా అన్న బోండా ఉమామహేశ్వరరావు గారు ఉన్నంత వరకు సెంట్రల్ నియోజకవర్గంలో మైనార్టీ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి బాధ లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఆయన ఒక అన్నలాగా ఉంటూ ప్రతి ఒక్క మైనార్టీలకి తోడుగా ఉంటారండి. ఉంటూ ప్రతి ఒక్కళ్ళకి భరోసా ఇస్తూ నడుస్తున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా అన్న బోండా ఉమామహేశ్వరరావు గారు. ఆయన ఆదేశాల మేరకు ఎప్పటికైనా సరే మైనార్టీ ప్రజలకు ఎటువంటి బాధ లేకుండా మేము తోడుగా ఉంటూ మా ఎమ్మెల్యే అయినటువంటి మా ఉమాన్న గారికి ఎప్పుడు కూడా మైనార్టీలందరూ అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల వాగ్దానాలను పరిష్కరిస్తుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నజీర్ అహ్మద్ ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా పూర్తిగా నెరవేర్చడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు నిరంతరం కూడా కనుక్కునేటువంటి విధంగా, వాటికి ఎప్పటికప్పుడు పరిష్కరించేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా దర్బార్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత ఆరు నెలల నుండి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా ఏవైతే ప్రజా సమస్యలు వస్తాయో క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఇల్లు పెద్దదుందనో, కరెంటు బిల్లు కోత కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే కారు కొన్నారనేటువంటి నెపంతో అనేక మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు కూడా పెన్షన్లు ఎత్తేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో రేషన్ కార్డులు ఎప్పుడు అవసరమైనా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా పెన్షన్లు కూడా ఈరోజు మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రతి ఒక్క సమస్య మీద కూడా ఈరోజు అనేక సమస్యల మీద ముఖ్యంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే అభివృద్ధి కార్యక్రమాల కోసం ఒక పక్కన అర్జీలు ఇవ్వడమే కాకుండా సంక్షేమ కార్యక్రమాల్లో మాకు భాగస్వాములు ఇవ్వ భాగస్వామ్యం చేయండి అని చెప్పి అనేక మంది పెన్షన్లు ఇవ్వడంతో పాటు అనేక విధాలుగా ఈరోజు ప్రజా సమస్యలు తీసుకొని వస్తూ ఉన్నారు. తప్పకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం ఈరోజు కొలువుదీరా ఉంది. తప్పకుండా ప్రజాక్షేత్రంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా మేము, మాతో పాటు కూటమి నాయకత్వం యావత్తు కూడా పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఉంటాం. ప్రజా సమస్యలను కనుక్కుంటాం. వాటిని పరిష్కరించేటువంటి దిశగా అధికారులను అప్రమత్తం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ వారి సమస్యలను మా సమస్యలుగా తీసుకొని పరిష్కరించేటువంటి దిశగా పయనిస్తామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మా కార్యాలయంలో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
A P building and other constructions union రాష్ట్ర పదవ మహాసభ జులై ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో గుంటూరు నగరంలో జరగనుంది. ఈ మహాసభలకు సంబంధించిన పోస్టర్లను శుక్రవారం పాతగుంటూరులోని సిఐటియు కార్యాలయంలో యూనియన్ నాయకులు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహారావు, ఇతర సభ్యులు పాల్గొని మాట్లాడారు.
తమ ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచారు. సహజంగానే మేనిఫెస్టో అంటే తప్పనిసరిగా అమలు చేసేదని భావించాం. రాబోయేటువంటి రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, గెలిస్తే బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు నుంచి సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి భావించాం. ఆ రకంగా భావించాం కాబట్టి ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని పద్ధతిలో, గతంలో ఎన్నడూ లేని విధంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు జనసేన, తెలుగుదేశం, బీజేపీకి సంబంధించిన పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. మేమంటాం కాదు ఈ మాట. ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళని పోయి కలిసి బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డుని ఎప్పటి నుంచి అమలు చేస్తారని చెప్పి మాట్లాడే సందర్భంలో సాక్షాత్తు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా భవన నిర్మాణ కార్మికులు అత్యధిక మంది మాకు ఓటేశారు కాబట్టి మేము ఇంత స్థాయిలో మేము గెలిచామని చెప్పని తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు మాట్లాడారు. మేమేమంటామంటే మేము ఓట్లు వేసాం, మీరు గెలిచారు, అయిపోయింది, మీ పని అయిపోయింది, మా పని ఎప్పుడు చేస్తారని అడుగుతా ఉన్నాం. బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డులో భవన నిర్మాణ పేర్లు నమోదు చేసుకున్న భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేయబోతా ఉన్నారు, దాన్ని తేల్చండి చెప్పని అడుగుతా అడుగుతా ఉన్నాం. ఎప్పటి వరకు నిన్న కాక మొన్న ప్రభుత్వం సంవత్సరం అయిపోయింది, మేము గెలిచామని చెప్పని సంబరాలు చేసుకున్నారు. మీరు సంబరాలు చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు, చేసుకోండి. కానీ భవన నిర్మాణ కార్మికులకి ఇచ్చినటువంటి మాట ఏమైంది? సంవత్సరం కాలం పూర్తయింది, ఎందుకని అమలు చేయలేదు మీరు? పోనీ మీరు పని ఒత్తిడిలో ఉన్నారు, గెలిచిన ఆనందంలో ఉన్నారు, ముఖ్యమైన పనులు ఉన్నాయి కాబట్టి చేయలేకపోయారా? ఫలానా తారీఖు నుంచి అమలు చేస్తామని చెప్పబోతా ఉన్నారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొన్నటికి మొన్న ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నాడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిసాం. వారి నియోజకవర్గం పిఠాపురం వెళ్ళి కలిసిన సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ ఆయన మాట్లాడిన మాటలు ఆశ్చర్యానికి గురి చేసే మమ్మల్ని. ఏం మాట్లాడుతున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు? బిల్డింగ్ వర్కర్ సంక్షేమ బోర్డు నుంచి సంక్షేమ పథకాలు ఇంకా అమలు జరగలేదా? అదేంటి ఎప్పుడో అమలు చేస్తామని చెప్పాం కదా, ఇంకా అమలు జరగలేదా అని చెప్పి అడుగుతున్నాడు ఆయన.
అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి గారికి తెలియకుండా ఏమైనా జరుగుతున్నాయా? ఉప ముఖ్యమంత్రి గారి ప్రమేయం లేకుండా ప్రభుత్వం పరిపాలన జరుగుతుందా? అధికారులు లేకపోతే ముఖ్యమంత్రి గారు ఆయనకి ఏం చెప్పడం లేదా అనే సందేహం సహజంగానే భవన నిర్మాణ కార్మిక సాధారణ కార్మికులతో పాటు మాకు కూడా వచ్చాయి. సరే, మీరు మీకు తెలిసి జరుగుతున్నాయా, తిరిగి జరుగుతున్నాయా, పరిపాలన మీ పాత్ర ఏమిటి, ఇవన్నీ మీకు సంబంధించిన విషయాలు. కానీ మా వరకు, మాకు భవన నిర్మాణ కార్మిక సంఘానికి సంబంధించినంత వరకు బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరణ చేస్తా అని చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు నాడు జరగబోయేటువంటి ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు నాడు జరగబోయేటువంటి రాష్ట్ర మహాసభలో చర్చించబోతా ఉన్న ఇదే ప్రధాన ప్రధానమైనటువంటి అంశం. వెల్ఫేర్ బోర్డును సాధించుకోవడం కోసం రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర మహాసభల్ని గైడ్ చేయడం కోసం రాష్ట్ర మహాసభలో ఏ రకమైనటువంటి ఆందోళన పోరాటాలు తీసుకోవాలో దిశానిర్దేశం చేయడం కోసం సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నరసింహరావు గారు ఈ మహాసభలో పాల్గొనబోతా ఉన్నారు. వారితో పాటు Construction Workers Federation of India అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ యూపీ జోసెఫ్ కేరళ నుంచి రాబోతా ఉన్నారు. వీరితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఆయా రాష్ట్రాల భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు పాల్గొనబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బిల్డింగ్ వర్కర్స్ ఉద్యమాన్ని దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. కాబట్టి రేపు జూలై ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బిల్డింగ్ వర్కర్స్ మహాసభ రాబోయేటువంటి మూడు సంవత్సరాలు భవన నిర్మాణ కార్మికులు ఎటువంటి కార్యాచరణని తీసుకోబో తీసుకోవాలో చర్చించబోతా ఉన్నారు. ఆ రకమైనటువంటి చర్చలు రాబోయేటువంటి మహాసభలో జరగబోతా ఉన్నాయి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ మహాసభలు విజయవంతం చేయడం కోసం గుంటూరు నగరం, గుంటూరు జిల్లా భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున సన్నద్ధమవుతూ ఉన్నారు, సన్నాహాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ యూనియన్ రాష్ట్ర కమిటీ వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉత్సాహంతో రాష్ట్ర మహాసభల దాకా మీ కార్యాచరణ కొనసాగించ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జమ్మూ కాశ్మీర్లో చినాబ్ నదిపై నిర్మితమైన అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిని ప్రారంభించిన ప్రధాని మోదీ. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే బ్రిడ్జి ప్రారంభంపై C M Chandrababu tweet. Chenab railway వంతెన నిర్మాణం అద్భుతమంటూ ప్రధాని మోదీకి అభినందనలు తెలియజేసిన సీఎం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ కళ్యాణ్ను అరెస్టు చేయాలని వెల్లడి. పవన్ పాటించే సనాతన ధర్మం క్రూరమైనదని, అరాచకమైనదని, ఎవరు దాన్ని సమర్థించినా వాళ్లను కూడా అరెస్టు చేయాలని వ్యాఖ్య.
విద్య, వైద్య, విజ్ఞాన, ఉపాధి వికాస రంగాల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ వెల్లడి. పేదల పాలిట వరమైన ఆర్టీసీ సేవలు ఆగవని, కేంద్రంతో నిరంతర సంప్రదింపులు జరుపుతున్నామని లోకేష్ వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.